భగవద్గీత సప్తదశోధ్యాయ శ్రద్ధాత్రయ విభాగ యోగ 17వ అధ్యాయం. అర్జున ఉవాచ యః శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. అర్జునుడు పలుకుతున్నాడు, శ్రీకృష్ణ, శాస్త్రవిధిని పరిత్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములను కానీ దైవ పూజలను కానీ కొందరు చేస్తూ ఉంటారు. వారి యొక్క నిష్ఠ సాత్వికమా, రాజసమా, తామసమా? శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజాః సాత్వికీ రాజసీ చైవ తామసీ చైతి తాం శృణు. భగవానుడు చెప్తున్నాడు, అర్జున, శాస్త్రోక్తముగా ఉండక కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుచుండు మానవుల శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉండును. వాటిని గూర్చి వివరిస్తాను వినుము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యత్ శ్రద్ధ స ఏవ సః. అర్జున, మనుష్యులందరి శ్రద్ధయు వారి అంతఃకరణ రీతులకు తగినట్లు ఉంటాయి. ప్రతి వ్యక్తికి ఏదో ఒక శ్రద్ధ ఉండనే ఉంటుంది. అతని జీవన విధానం అంతయును అతని శ్రద్ధకు అనుగుణముగా కొనసాగుచుండును. దానిని బట్టి అతడు ఎట్టి శ్రద్ధ కలిగి ఉన్నదని తెలుసుకొనవచ్చును. యజంతే సాత్వికా దేవాం యక్షరక్షాంసి రాజసా ప్రేతాన్ భూతగణాం చాన్యే యజంతే తామసా జనాః. వారిలో సాత్వికులు దేవతలను, రాజసులు యక్ష రాక్షసులను, తామసులు ప్రేతభూతగణములను పూజిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే యే తపో జనాః దంభాహంకార సంయుక్త కామరాగ బలాన్వితాః. దంభము అహంకారము కలవారు, కోరికలు ఆసక్తి కలిగి ఉండువారు, బలగర్వితులు అయినవారు, శాస్త్ర విరుద్ధముగా మనఃకల్పితమైన ఘోర తపస్సులను ఆచరిస్తూ కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్.
శరీరముల యందున్న జీవులను మరియు అంతర్యామిగా అనగా పరమాత్ముడనైన నన్ను కృషింపజేస్తూ అజ్ఞానులైన వారు అసుర స్వభావం కలవారని ఎరుంగుము. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. అర్జున, మనుష్యుల స్వభావమును అనుసరించి వారికి ఇష్టమైన ఆహారములు కూడా మూడు విధములుగా ఉంటాయి. అట్లే ఆయా మనుష్యులు ఆచరించు యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడేసి విధములుగానే ఉంటాయి. వాటిని గూర్చి వేరువేరుగా విశదపరుస్తాను వినుము. ఆయు సత్వబలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనా రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియా. ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వానిని అభివృద్ధిపరచునవి. పాలు, చక్కెర మొదలగు రస పదార్థములను, వెన్న, నెయ్యి మొదలగు స్నిగ్ధ పదార్థములను, ఓజస్సును అభివృద్ధిపరచు స్థిర పదార్థములను, సాత్విక స్వభావమును పెంచు హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టమైనవి. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్ట దుఃఖశోకామయప్రదాః. చేదు, పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి, మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించినవి. అట్లే దుఃఖము, చింత, రోగములను ఉత్పత్తనము చేయు ఆహార పదార్థములు రాజస స్వభావము కలవారికి ఇష్టములవుతాయి. యాతయామం గతరసం పూతిపరిషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. అర్ధపక్వములైన పదార్థములు అంటే సరిగా ఉడకనివి, పండనివి, రసహీనములు, దుర్గంధయుక్తములు, చెడు వాసన గలవి, పాసిపోయిన పదార్థములు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థములు మొదలగునవి తామస స్వభావం గలవారికి ఇష్టమైనవి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.